హాయ్ అండి, welcome to RK sarees and dresses. Dasara ఆఫర్గా మీ ముందుకి దసరా స్పెషల్గా మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నామండి. మంచి మంచి pattu sarees, పట్టు మోడల్ sarees, పట్టు ఫ్యాబ్రిక్ sarees, ఇలాగా మంచి మంచి కలెక్షన్స్ తోటి మీ ముందుకు వచ్చేసామండి. ఇవి వచ్చేసి వామ్ సిల్క్, వామ్ సిల్క్లో కూడా పట్టు బార్డరు, పట్టు మిక్స్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి శారీ మొత్తం కూడా చాలా లుకింగ్ ఉంటుందండి. sarees మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి sarees. ఒక టూ కలర్స్కి ఏమో చక్కగా ఒక కలర్గా ఉంటుంది, టూ ఏమో ఒక మోడల్గా ఉంటుంది. ఒకటేమో మీనాకారి డిజైన్ వచ్చేస్తుంది. All over design sarees plus meenakari design, dots అనమాట. అన్ని చాలా బాగుంటాయి అనమాట. దీంట్లో కాపర్ సిల్వర్ హైలైట్ అనమాట. జరీ వీవింగ్ తోటి పట్టు మిక్స్ అనమాట. ఎంత ఎక్సలెంట్గా ఉంటాయంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి కూడా మంచి లుకింగ్ వస్తాయండి sarees. ఇంత బిగ్ బార్డర్, ఇంత వెయిట్లెస్, ఇంత మంచి sarees మనం చాలా రీజనబుల్ కాస్ట్లో ఈ వీడియోలో ఇచ్చేస్తున్నాము. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్ ఉంటుందండి. ఈవినింగ్ 3:30కి ఉంటుంది, నైట్ 9:30కి ఉంటుంది. మీరు లైవ్లో కూడా జాయిన్ అయిపోవచ్చండి. డైలీ లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళకి గివ్ అవేలు ఉంటాయి. దసరాలోపు 999 బై చేసే వాళ్ళకి గివ్ అవే ఉంటుంది. దసరాలోపు వన్ శారీ బై చేసినా కూడా వాళ్ళందరికీ కూడా లక్కీ డిప్ మీద బ్యూటిఫుల్ గివ్ అవే ఇస్తాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. sarees మాత్రం చాలా సూపర్ ఉంటాయి. మీకు శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదంతా కూడా చూడండి, కాపరు సిల్వరు చక్కగా బుటీస్ బుటీస్గా వచ్చేసింది. ఈ శారీ మొత్తం కూడా ఓవరాల్గా జరీ వీవింగ్ తోటి చాలా సూపర్ ఉందండి. బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ లాగా వచ్చేసి మధ్యలో మాత్రం టిష్యూ డిజైన్ వచ్చేసింది. టిష్యూ కూడా చక్కగా ప్లెయిన్ రాకుండా చక్కగా దాంట్లో డిజైన్ వచ్చేసిందండి. బార్డర్లో పింక్ కలరు, పైవైపు గ్రీన్ కలరు, గ్యాప్ బార్డర్లో కూడా చక్కగా వర్క్ వచ్చేసింది. మీకు పళ్ళు కూడా చూడండి, మంచి వీవింగ్ తోటి, గోల్డ్ వీవింగ్ తోటి చాలా లైట్గా కంప్యూటర్ డిజైన్ లాగా చాలా హైలైట్గా ఉందండి. శారీ మాత్రం సూపర్ ఉంటుందండి. వెరీ వెరీ వెయిట్లెస్ అనమాట. ఇదిగోండి శారీ ఎంత వెయిట్లెస్ మీకు అర్థమవుతుందో. శారీ ఎంత షైనీగా కూడా ఉందనండి. శారీ మాత్రం చాలా సూపర్ ఉంటుంది శారీ. ఇంత మంచి శారీ మీకు ఇక్కడ షైనింగ్ అనేది అర్థమైపోతూ ఉంటుందండి. అంత బాగుందనమాట శారీ. ఇది పళ్ళు అండి, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్. పళ్ళు ఎలా వచ్చిందో చక్కగా అలానే వచ్చిందండి. బ్లౌజ్ చాలా పెద్దది వచ్చిందండి, కొంచెం చాలా సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. బ్లౌజ్లో కూడా డిజైన్ చూడండి, మీకు షేడెడ్లో అర్థమవుతుంది వీవింగ్ అనేది. ఈ ఫ్లవర్ అనేది చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ లాగా వచ్చేసింది. ఫ్లవర్ డిజైను చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి జరీ వీవింగ్, మీకు సిల్వర్ కాపర్ అర్థమవుతుందా? బ్యాక్ సైడ్ చూపించేస్తున్నాను. ఇదంతా వీవింగ్ అనేది ఇదిగోండి శారీ, ఎంత షైనీ ఉందోనండి శారీ మాత్రం, మంచి లుకింగ్ వస్తుంది శారీ వేర్ చేస్తే మాత్రం. ఇదిగోండి శారీ, దసరాకి దుమ్ము లేపే మోడల్ అండి. ఇది వచ్చేసి మంచి కలెక్షను ప్లస్ రీజనబుల్ కాస్ట్ అండి. చూసారు కదా శారీ, ఇదిగోండి ఇంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ ఓన్లీ 1699 అండి. ఓన్లీ 1699 free shipping. మీకు పోస్టల్ కొరియర్ అయినా డిటిడిసి అయినా ఏదైనా పంపించేస్తాం. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తామండి. మీకు 4 డేస్లో శారీ అనేది వచ్చేస్తుంది. కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి. మీకు ఏ కలర్ కావాలో ఏ డిజైన్ కావాలో చక్కగా మీరు చూస్ చేసేసుకోండి. చూడండి వీటిలో కలర్స్ వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి రేడియం ఎల్లో, రేడియం గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి శాండిల్ కలర్, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల గ్రీన్ షేడ్, ఎమరాల గ్రీన్కి వైన్ కలర్, అర్థమవుతుందా? ఇది వచ్చేసి ఆనియన్ పింక్కి చక్కగా మెరూన్ కలర్, ఇది వచ్చేసి శాండిల్ కలర్కి స్నఫ్ కలర్, ఇది వచ్చేసి సంపెంగ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్. ఎంత బ్యూటిఫుల్ కలర్స్ చూడండి sarees మాత్రం ఎక్సలెంట్. ఏ శారీ కావాలనుకున్నా ఓన్లీ 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1699 free shipping. చక్కగా మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసేసి టిక్ చేసేసేయండి. టిక్ చేసి నాకు వాట్సాప్ చేసేసేయండి. మీ అడ్రస్ కూడా సెండ్ చేసేస్తే మీకు సెండ్ చేసేస్తాము. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, నో క్యాష్ ఆన్ డెలివరీ. దయచేసి అది మాత్రం అడగద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.